లేదు, ఎంటర్టైన్మెంట్ మీద నడపాలనేది వాళ్ళ ఉద్దేశం. అందుకనే మారుతిని యాప్ చేసుకున్నాడు ఆయన. అంటే ఏడాదికి 2 రిలీజులు ఉండాలి అనేది ఒకటి ఆయన ఆదిపురుష్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ప్రకటించాడు. అభిమానులకి స్పష్టంగా చెప్పాడు ఆయన తిరుపతిలో జరిగినటువంటి ఈవెంట్లో,
ఇది 5-6 ఏళ్ళకి కాకుండా ఏడాదికి 2 ఉండేది.
ఏడాదికి 2 సినిమాలు రిలీజ్ ఉండేలా చూసుకుందాం, మిగిలిన గొడవలు మనం పట్టించుకోవద్దు అని అభిమానులకు చెప్పాడు ఆయన. ఆ మాట మీద నిలబడటం కోసం కొంత కృషి చేస్తున్నటువంటి హీరో ప్రభాస్. అందులో భాగంగా ఆయన రెండోది ఆయన నేటివ్ మార్కెట్ని, ఇప్పుడు ఆయనకి మార్కెట్ ఎక్స్పాండ్ అయిపోయింది, ఆయన ప్రపంచ స్థాయి మార్కెట్ ఆయన చేతిలో ఉంది, ఇవన్నీ మాట్లాడుతున్నాం. కానీ నేటివ్ మార్కెట్ను కాపాడుకోవడం కూడా ఆయనకు అవసరం.
ఇప్పుడు అది నేను చేస్తుంది అదే నేల విడిచి సాగు చేస్తున్నాడు.
నేల విడిచి సాము చేస్తున్నాం అంటే ఇప్పుడు రెండోది అన్ని రకాలుగాను ఇమేజ్ పరంగా ఇప్పుడు ప్రభాస్ అనగానే ఇమ్మీడియట్గా ప్రజల మనసు ముందుకు వస్తున్నటువంటి, కళ్ళ ముందుకు వస్తున్నటువంటి ఇమేజ్ ఏమిటి? ఒక పెద్ద కత్తి పట్టుకొని కనీసం ఒక 10-15 మందిని నరుకుతున్నటువంటి ఒక ఇమేజ్, ఒక నేరేటివ్ మన ముందుకు వచ్చేసింది. అలాగే ఒక పెద్ద గన్ పట్టుకుని ఫైర్ చేస్తూ ఉండాలి ఆయన. ఒక భారీ యాక్షన్ దీనిలో ఆయన కాస్ట్యూమ్స్ కూడా చాలా విచిత్రంగా ఉండాలి. ఇలా ఒక మెకానికల్గా ఒక నేరేటివ్లోకి తీసుకెళ్ళిపోయింది ప్రపంచాన్ని ఆయన ఇమేజ్. దాని నుంచి ఇప్పుడు ప్రభాస్ అభిమానులు ఏమనుకుంటున్నారంటే, ఇంతకుముందు సరదాగా ఉండేవాడు కదా, డార్లింగ్ లాంటి సినిమాల్లో సరదాగా జోక్స్ వేసేవాడు,
డార్లింగ్ ఈవెన్ మిర్చి
మిర్చిలో కొంచెం తేడాలు ఉన్నప్పటికీ కూడా తండ్రి చాటు కొడుకుగాను అలా క్యూట్గా కనిపించేవాడు కదా ప్రభాస్, ఇంకా మళ్ళీ అలాంటి ప్రభాస్ కనిపించడం మనకి అనేటువంటి ఒక ఆందోళన అభిమానుల్లో స్థిరపడిపోయింది.
ఉంది.
అంటే కాస్ట్యూమ్ కూడా మామూలు ప్యాంటు షర్టు వేసుకుని ప్రభాస్ను మనం చూడగలమా అని ఏ ముహూర్తంలో బాహుబలి మొదలైందో అప్పటి నుంచి దాదాపుగా అంటే ఒక దశాబ్ద కాలంగా ఆయన మామూలు కాస్ట్యూమ్స్కి దూరం అయిపోయినటువంటి పరిస్థితి. దీని నుంచి ఒక చిన్న వేరియేషన్ కోరుకుంటోంది ప్రపంచం, ప్రభాస్కు సంబంధించిన ప్రపంచం కూడా కోరుకుంటోంది అది. అందుకని రాజాసాబుకు సంబంధించి ఒక ఫోటో రిలీజ్ అయింది ఈ మధ్యకాలంలో.
అదే కొంచెం చాలా రోజుల తర్వాత మీరు అన్నారు చూసారా, క్లాస్ లుక్లో కనిపించాడు, అంటే ప్యాంట్ షర్ట్ వేసుకుని కనిపించాడు అని.
అదే ఆయన ప్యాంటు షర్ట్ వేసుకుని కనిపించడం మాత్రమే కాదు, లుంగి కట్టుకుని అలా ముందుకు వస్తున్న ఫోటో ఒకటి బయటకు వచ్చింది. అది చూసి చాలా రిలాక్స్ అయ్యారు జనాలు, అయ్యో పర్లేదు, కొంచెం వేరియేషన్ ఉంది, కొంచెం సరదాగా వెళ్ళేటువంటి సినిమా ఇది కదా ఇప్పుడు కావాల్సింది అని అనుకుంటున్నారు అందరూ.
అంటే రాధేశ్యామ్ అనే ఇంకొక మూవీ ఉంది చూడండి సార్, రాధేశ్యామ్, దాంట్లో కూడా ప్యాంట్ షర్ట్ వేసుకుని ఉన్నాడు కదా అని మోసపోయి వెళ్ళారు జనాలు.
అవును, ప్యాంట్ లేదు, ప్యాంటు షర్టు మీద ఒక కేవీ రెడ్డి గారి జోక్ ఉంది.
అంటే ఆయన పెద్ద మనుషులు సినిమా స్క్రిప్ట్ వర్క్ అప్పుడు నేను ఒక సోషల్ సినిమా చేయబోతున్నాను, మీరు రాయాలి అని నరసరాజు గారిని అడిగాడు. అడిగితే నరసరాజు గారు ఇంతకుముందు చాలా సోషల్ సినిమాలు వచ్చున్నాయి కదా అన్నాడు ఆయన. లేదు లేదు, హీరో ప్యాంటు షర్టు వేసుకుంటే అది సోషల్ సినిమా అయిపోదు. సబ్జెక్టు ఆ కథ ఏ సమాజంలో జరుగుతోందో, అంటే ఆ సమాజం ఇప్పటి సమాజం అయి ఉండాలి, ఇప్పటి సమాజానికి ఆ సినిమాకి ఉన్న సంబంధం ఏమిటి అన్నది మాత్రమే అది సోషల్ సినిమానా లేకపోతే ఏమిటి అనేది తెలుస్తుంది. ప్యాంటు షర్టు వేసుకున్న హీరో ఉన్నటువంటి జానపద సినిమాలు, పౌరాణిక సినిమాలే మనం చూస్తున్నాం అన్నాడు ఆయన. కాబట్టి ఆ ఏరియాలోకి వెళ్ళిపోయింది అది రాధేశ్యామ్ అనే సినిమా.
రాజాసాబ్ ఏంటి సార్ బేసిక్గా ఇది సోషల్ ఎంటర్టైనరా?
లేదండి, సో జనరల్ ఎంటర్టైనర్ సినిమా అది. ఎంటర్టైన్మెంట్ మోటోలో ఎంటర్టైన్మెంట్ కోసమే, థియేటర్ని ఎంటర్టైన్ చేయటం కోసమే తీస్తున్నటువంటి సినిమా ఇది. పూర్తి స్థాయి కమర్షియల్ సినిమా. దీనిలో ముగ్గురు హీరోయిన్లు ఉండబోతున్నారు.
Horror, romantic and comedy entertainer.
Horror, romance, comedy మూడింటిని కలిపి ఒక టానిక్ తయారు చేస్తున్నాడు ఆయన. ఇందులో ప్రభాస్ కత్తులతో తుపాకులతో కనిపించాల్సినటువంటి ప్రభాస్ పువ్వులతో కనిపించడం అనేది నిన్న రిలీజ్ అయినటువంటి గ్లిమ్సెస్కి సంబంధించి జనాలను విపరీతంగా అట్రాక్ట్ చేసినటువంటి అంశం.
Attract చేస్తుంది. రైట్.
దీనిలో చాలా, అంటే దీనికి కూడా ఒక పాన్ ఇండియా ఇమేజ్ ఉంది. సంజయ్, చాలామంది బాలీవుడ్ ఆర్టిస్టులు కూడా ఉన్నారు దీనిలో. సంజయ్ దత్ ఉన్నాడు.
రైట్.
ఇలా దీనికి ఒక మార్కెట్ లుక్ కూడా ఇస్తూనే.
అదే అంటే సంజయ్ దత్ ఉన్నాడు కాబట్టే కదా అనుమానం జనాలకి. అది లాస్ట్ ఇంకోటి ఒక డిజాస్టర్ చూసాం కదా అంతకుముందు.
అవును,
ఇప్పుడు అట్లాంటి విపరీతాలు ఏమన్నా ఉంటాయా అని.
లేదు లేదండి, ఇది పూర్తి స్థాయి ఎంటర్టైన్మెంట్ మీద వెళ్ళిపోతున్నాడు ఆయన. ఎంటర్టైన్మెంట్లో కూడా మారుతి మీద ఒక విమర్శ ఉండేది ఒకప్పుడు. అంటే ఆయన ఈ ద్వంద్వార్థపు మాటలకి కేర్ ఆఫ్ అడ్రస్సు ఇలాంటి అభిప్రాయాలకు,
అదొకటిను అతని మీద ఇంకొకటి అంటే మనుషులకు ఉండే లోపాలని ఏదో ఒక దాన్ని హైలైట్ చేసి
అవును,
అది అలాంటివి
ఓసిడి మీద ఆయన ఒక 2 సినిమాలు నడిపాడు. ఒకటి జనం చూశారు, బాగుంది.
బాగానే ఎంజాయ్ చేశారు ఆవిడ.
రెండో సినిమా డిజార్డర్ అయింది. అంటే ఆయన శర్వానంద్తో చేసినటువంటి సినిమా డిజాస్టర్ అయింది. అందుకని ఏదైనా సరే, అంటే ఏదైనా డోస్ పెరిగితే చిరాకు వస్తుంది ఎవరికైనా.
నానితో చేసింది హిట్ అనేట్టుంది.
నానితో చేసింది హిట్. ఆ తర్వాత శర్వానంద్తో రిపీట్ చేశాడు అదే ప్రయోగాన్ని, అది ఫ్లాప్ అయింది.
సో ఇప్పుడు ప్రభాస్తో
రైట్ సార్. ఇప్పుడు శర్వానంద్తో చేసింది ఫ్లాప్ అయింది కదా మారుతి, అంటే ఈ ఓసిడి మీదే మళ్ళీ అదే తీయటం వల్ల
అవును అవును సేమ్ టాపిక్ మీద రెండు సినిమాలు వచ్చేసరికి ఓవర్ డోస్ అయిపోయి జనాలు దాన్నే మళ్ళీ ఇంకో హీరో మీద చూపిస్తున్నాడు మనకి అని చిరాకు పడి ఆ సినిమాని పక్కకు పెట్టేశారు.
దాంట్లో మొదటి సినిమాలో ఏంటంటే అతనికి మతిమరుపు, అదే అది ఆ డిజార్డర్ మీద,
అవును, ఆ డిజార్డర్ మీద వెళ్ళాడు. ఇక్కడేమో ఇది ఓసిడి, అతి శుభ్రం, శుభ్రం అతి శుభ్రం.
దీంట్లో ఓసిడి. ఇప్పుడు దీంట్లో కూడా అట్లాంటి ఏమన్నా ప్రమాదాలు ఉన్నాయండి కథాపరంగా? ఏమన్నా లీక్లు వస్తుంటాయి కదా?
అంటే ఆయనకి ప్రేమ కథా చిత్రం ద్వారా ఒక హారర్ కామెడీ బాగా హ్యాండిల్ చేయగలడు.
హ్యాండిల్ చేశాడు అంటే, బట్ 2 ప్రేమ కథా చిత్రం 2 అంత
అది నడవలేదు, అయితే ఇంప్రెసివ్గా లేదు.
నడవలేదు, అది పెద్ద ఇంప్రెసివ్గా కూడా లేదు అది.
దీనిలో అన్నీ కలుపుతున్నాడు, అన్నీ కలిపి ఒక కొంచెం హారర్ కామెడీ, అలాగే మామూలు కామెడీ, కొంచెం శృంగారం, ఇవన్నీ కలిపి లైవ్లీగా ఉండేలాగా క్యారెక్టర్ని డిజైన్ చేయటం అనేది మనకు కనిపిస్తుంది. ఇప్పటివరకు మనకి బయటికి రివీల్ అయినటువంటి స్టిల్స్ నుంచి అందుతున్నటువంటి సమాచారం.
ఓకే.
సో ప్రభాస్ని కొత్తగా చూపించడం ద్వారా ఈ సినిమాని మార్కెట్ చేయాలి అనేది ఆయన ప్రోగ్రామ్, మారుతి ప్రోగ్రామ్. అసలు మారుతి సినిమా సైన్ చేయటం ఏంటి ప్రభాసు, ఆయన స్పిల్బర్గ్ సినిమా కదా సైన్ చేయాల్సింది నెక్స్ట్ అని చాలామంది మాట్లాడారు ఆ టైంలో. కానీ ప్రతి హీరోకి తన మార్కెట్ని కాపాడుకోవాలి అనేటువంటి కార్యక్రమం కూడా ఒకటి ఉంటుంది. నేటివ్ మార్కెట్ని టచ్ చేస్తూనే అక్కడ నుంచి నేల మీద నిలబడి సాము చేయటం అనేది కార్యక్రమం. అందుకని అప్పుడప్పుడు ఇలాంటి ఒక చిన్న రిలాక్సేషన్ ఇవ్వాలి ఆడియన్స్కి. ఆ ఇవ్వటం కోసం చేస్తున్న సినిమా ఇది. ప్రస్తుతానికంటే దాని గ్లిమ్సెస్ వరకు ఇప్పుడు రిలీజ్ అయినటువంటి స్టిల్స్ ఇవన్నీ కూడా ఇది ప్రాపర్ వేలోనే పెడుతోంది అనేటువంటి ఇంప్రెషన్ అయితే ఇస్తున్నాయి. రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎలా ఉంటుంది అనేది అది వేరే గొడవ. ప్రస్తుతానికైతే ఆ సినిమా మీద ఒక బజ్ క్రియేట్ అయి ఉంది.
అంటే రిలీజ్కి ముందు ఉండే అప్రహెన్షన్స్ కూడా ఉన్నాయి కదా, దాన్ని ఏమైనా డిస్మిస్ చేసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? అంటే డైరెక్టరు, ఎందుకంటే చాలా అప్రహెన్షన్స్ ఉంటాయి.
లేదండి, అట్లా డైరెక్టర్
అంతే రాధేశ్యామ్ దగ్గర నుంచి ఆడియన్స్కి ఎక్కువ దెబ్బలు తగిలినాయి. అదే ఆ భయానికి ఆడియన్స్ నుంచి ఉండే ఒక రకమైన ఎక్స్పీరియన్స్.
అవును అవును,
ఈవెన్ రాధేశ్యామ్ కూడా వెళ్ళినప్పటి నుంచి ఒకటే ఉత్కంఠ, ఎప్పుడు బయటకు వచ్చేద్దామని. అలాంటి ఇబ్బందులు ఏమన్నా అసలు ప్రభాస్ నోటీసులోకి వెళ్తున్నాయి ఇలాంటివి ఉంటాయి ఆడియన్స్ ఇట్లా అనుకుంటారండి?
లేదు లేదు, తెలుసు తనకు తెలుసు, తను ఫీల్ అయ్యాడు.
తెలుసు.
నిజానికి రాధేశ్యామ్ అప్పుడు ఆయన ఓపెన్గానే కొంచెం ప్రజలకి సంజాయిషి ఇచ్చుకునే టోన్లో మాట్లాడాడు కూడా. అంటే మేము ఒకటి అనుకున్నాం, మమ్మల్ని ఆ సినిమా తీయాలి అని అనిపించేలాగా ముందుకు డ్రైవ్ చేసిన పాయింట్స్ ఆడియన్స్ని అలా మేము కనెక్ట్ చేసుకోలేకపోయాం, ఇది మా ఫెయిల్యూరే, మా జడ్జిమెంట్ ఫెయిల్యూర్ ఇది అని చెప్పాడు ఆయన ఓపెన్గా. సో అలా కొన్ని జరుగుతాయి కొన్ని సందర్భాల్లో.
కల్కితోటి కల్కితోటి ఆయన కొంచెం మళ్ళీ ఆ దీనిలోకి ఆ జానర్లోకి వెళ్ళినట్టు అనిపించింది మళ్ళీ.
అంటే సలార్ కూడా ఇబ్బంది పెట్టిందండి.
అంటే ఇలా అతుకులు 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 అతుకులుగా సినిమా తీసుకుంటూ వెళ్ళటం అనేది ఆ కనెక్టివిటీ ఇష్యూ ఉందండి తనకు ఆయన సినిమాకి.
సలార్ కూడా అయితే మీకు ఎందుకు రిలాక్స్ అయ్యారు కల్కిలో అంటే కొంచెం సరదాగా అనిపించింది ఆ క్యారెక్టర్. అంటే ఆ కారుతో మాట్లాడే పద్ధతి, I love you బుజ్జి అని డైలాగు, ఇవి కొంచెం పాత ప్రభాస్ని జనాల ముందు నిలబెట్టేటువంటి ప్రయత్నం ఏదో జరుగుతోంది అనేదానికి ఒక రకంగా టీజర్ అది కల్కి. నెక్స్ట్ పార్ట్లో ఎలా ఉంటాడనేది వేరే గొడవ, కానీ ఇది మాత్రం జనాల్ని ఎంటర్టైన్ చేయగలిగాడు ఆయన, సరదాగా అనిపించాడు.
<laughs> రైట్.
ఈ సరదాగా అనిపించడం అనేది కావాలి ఇప్పుడు. పాత ప్రభాస్ని మనం చూడలేమా అనేటువంటి నిస్పృహలో ఉన్నటువంటి జనాలకి నిజానికి ఒక దశలో ఆయన షేప్ అవుట్ అయిపోతున్నాడు, ఆయన వాయిస్లో చాలా బేస్ ఎక్కువైపోతుంది, ఇలాంటి విమర్శలు కూడా ఎదుర్కొన్నాడు ఆయన. ఇప్పుడు వాటన్నిటి నుంచి బయటపడి సరదాగా ఉండేటువంటి ప్రభాస్ని జనాలకు పరిచయం చేయాలనేది కార్యక్రమం. మనకి గతంలో పెద్ద హీరోల విషయంలో కూడా కొన్ని క్యారెక్టర్లు అంటే హీరో ఆలోచనలకి ఆ పాత్రకి గనక కనెక్టివిటీ కుదిరితే చాలా ఎనర్జెటిక్గా కనిపిస్తుంది ఆ క్యారెక్టర్ తెర మీద. ఇలా అనేక ఉదాహరణలు ఉన్నాయి. రామారావు గారికి యమగోల సినిమాలో ఆ క్యారెక్టర్ విపరీతంగా కనెక్ట్ అయింది పర్సనల్గా. అందుకని అడవి రాముడు కంటే కూడా యమగోలలో సరదాగా ఉంటాడు రామారావు.
అవును,
అడవి రాముల్లో ఫిక్స్ అయి ఉంటాడు, ఒక ఫ్రేమ్లో ఉన్నట్టు ఉంటాడు.
చాలా ఈజీ ఉంటుంది యమగోల్లో, మంచి మంచి is.
యమగోలలో అదేదో అలవోకగా చేసుకుని వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది.
అదే ఆయన ఆ డైలాగ్ మాడ్యులేషన్ డెలివరీ కూడా అంచేత ఇప్పుడు మనం చెప్పాలనుకున్నది అని చాలా సరదాగా ఉంది.
టోటల్గా ఆయన బ్రాండ్ క్యారెక్టర్ అది, ఆయన ఒరిజినాలిటీకి కనెక్ట్ అయినటువంటి క్యారెక్టర్
ఒరిజినాలిటీ ఆఫ్ రామారావు గారు అందులో రిఫ్లెక్ట్ అయింది,
రిఫ్లెక్ట్ అయ్యాడు. అలాంటి క్యారెక్టర్ పడినప్పుడు ఆర్టిస్ట్కి ఒక ఉత్సాహం ఉంటుంది, ఈజ్ వచ్చేస్తుంది.
ఈజ్ వచ్చేస్తుంది.
అప్పుడు జనాలు కూడా ఎంజాయ్ చేస్తారు, థియేటర్ని ఎంటర్టైన్ చేయగలుగుతారు. ఇప్పుడు ప్రోగ్రామ్ ఏమిటి? థియేటర్ని ఎమోషనలైజ్ చేయాలా లేదంటే ఎంటర్టైన్ చేయాలి. ఎంటర్టైన్ చేయటం ద్వారా సక్సెస్ కొట్టాలని చూస్తున్నాడు మారుతి. ఏ మేరకు సక్సెస్ అవుతాడు అనేది చూద్దాం.
Let us hope so sir, ఎందుకంటే ఆడియన్స్కి కూడా కొద్దిగా రిలాక్సేషన్ కావాలి కదా.
కావాలి డెఫినెట్గా.
అదే ప్రభాస్ మోస సినిమాల నుంచి బయట జనాలు కొంచెం ఆయన్ని డిఫరెంట్గా చూడాలనుకుంటున్నారు.
ముఖ్యంగా ఆయన కాస్ట్యూమ్స్, ఆ కాస్ట్యూమ్ డ్రామా నుంచి బయటకు రావాలని కోరుకుంటున్నారు.
ముందర ఒక లారీడు సామాను ఆయన ఒంటి మీద ఉంటుంది, అలాంటి దాని నుంచి బయటకు వస్తే కానీ జనం చూడటానికి యాక్సెప్ట్ చేయడానికి.
అవును
సో ఇది ఎంటర్టైన్మెంట్కి సంబంధించి ఇక పాలిటిక్స్లోకి వద్దాం సార్. ఆవిడ షర్మిల గారు అయితే అన్న మీద గంట గంటకి ఓ ట్వీటు, 2-3 గంటలకు ఒక ప్రెస్ రిలీజు, వీలైతే రోజు ఒక ప్రెస్ మీటు పెడుతున్నారు.
అవును
అసలు వదిలిపెట్టట్లే, ఆయన్ని వెంటాడుతున్నారు, ఆల్మోస్ట్ వెంటాడుతున్నారు.
అవును.
మరోపక్క ఢిల్లీ డెవలప్మెంట్స్.